To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. ముందుగా మహిళా మహారాణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. తేదీ 8/3/2025 శనివారం రోజున మన ఎండి సార్ గారి ఆదేశాల మేరకు గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్ నందు రివ్యూ మీటింగ్ మరియు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి శ్రీమతి నాగుల కమలా మేడం గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో RS Bandari Saritha madam, KRS Donta Kanakalakshmi madam, senior incharge Janagama Suguna madam, junior incharge Gundeti Saritha madam, insurance incharge Anisetti Swapna madam, senior marriage bureau incharge Pulikanti Sujatha madam, DS Chiluka Premalatha madam, MS Gujarat Mani, G Tirumala, Joyce Lydia, Kunchapu Rajeshwari, Bekkam Ramya, Shrimati Saleha Begum, Sai Shreshta, Kezia Rani, Gampala Vasavi, Akula Padma, VS E Rajitha, Pendyala Madhavi, Dabbeti Rajitha, M Sandhya, Konkani Swaroopa, K Premalatha, N Madhavi, M Venkatalakshmi, K Saraswathi, P Vanitha, K Poojitha మరియు పెద్దపల్లి డిఎస్ నాగరాజ్ సార్ గారు మరియు న్యూ మెంబర్స్ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ వేడుకలో కేక్ కటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎక్కువ బిజినెస్ ఇచ్చినటువంటి వారికి వారి టీం యొక్క అప్లైనర్స్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారి చేతుల మీదుగా బహుమతుల ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ జాలి రాజమణి గారు హాజరయ్యారు. తమ అమూల్యమైన సందేశాలను కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీమతి నాగుల కమలా మేడం గారు మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ బిజినెస్ గురించి మోటివేషనల్ స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం Karimnagar junior branch manager Kummari Sunitha madam గారు, పెద్దపల్లి అకౌంటెంట్ రాచమల్లి సంధ్యా మేడం మరియు గోదావరిఖని జూనియర్ అకౌంటెంట్ బోయిని శ్రీలత మేడం గారుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం భోజన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఇట్లు మీ Shivasai group SSC media one channel.
Morning sir, good morning madam, good morning to all. Shivasai family members అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారం, నా పేరు చుంచు రాజేశ్వరి. శివసాయి ఫ్యామిలీ మెంబర్కి అందరికీ అభినందనలు. ఈరోజు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు ప్రతి ఒక్క ఉమెన్.
శివసాయి ఫ్యామిలీ మెంబర్ అందరికీ నమస్కారం. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, ఆల్ ఉమెన్స్.
కాదు, ఒక క్రమశిక్షణ, ఒక బాధ్యత అనేది కూడా మేము చిన్నప్పటి నుంచి కూడా చదువుతో పాటు ముఖ్యంగా డిసిప్లైన్ అనేది ఆడవాళ్ళకి చాలా అవసరం. డిసిప్లైన్ అనేది ఎంత అవసరం అంటే అంత అవసరము. మనం అణకువగా ఉండాలి. ఏ స్థాయికి వచ్చినా కానీ మనం ఎదిగిన కొద్దీ ఒదగమని అంటారు కదా, ఎదిగిన కొద్దీ మనము ఒదుగుతూనే ఉండాలి. మన వాళ్ళకంత రెస్పెక్ట్ ఇవ్వాలి, మన ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇవ్వాలి, మన హస్బెండ్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. చిన్న చిన్న ఒడిదుడుకులు అనేటివి వస్తూనే ఉంటాయి. ఎన్నో సమస్యలు వచ్చినా కానీ వాటిని తట్టుకుంటూ తట్టుకుంటూ ధైర్యంగా ముందుకు పోయినప్పుడే మనం ఎందులో కానీ సక్సెస్ అవుతాం, తప్పకుండా సక్సెస్ అవుతాము. అందరం చాలా హ్యాపీగా ఉంటాము. ఇట్లాంటి టీం ఉంటే అసలు బాధలన్నీ కూడా మర్చిపోవచ్చు ఈ టీం తోటి.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
మన శివసాయి ఇక్కడ కలిపింది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కారణం మన డైరెక్టర్ కమలా మేడం గారు. ఫస్ట్ ఏంటంటే మేము చాలా బిజినెస్ చేసినాము ఇద్దరం కలిసి. అయితే మాకు ఒక గోల్ ఉండేది.
అవకాశాలు ఇది కూడా ఎంతోటే స్టార్ట్ అయింది, అన్ని ఎంతోటే స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఈ మంచి మంచి అవకాశాన్ని మనం అందరం ప్రతి ఒక్కరం వినియోగించుకుంటూ మంచి ఇన్కమ్ మనం తీసుకుంటూ మన ఎదుట ఉన్న వాళ్ళకి, పక్కన వాళ్ళకి, ఫ్రెండ్స్ కి, రిలేషన్ కి, ప్రతి ఒక్క మహిళకి ఈ అవకాశం అనేది ఇస్తూ వాళ్ళకి ఒక మంచి ఆదాయం ఇచ్చే దిశగా మనం వర్క్ చేయడం వలన మన ఆదాయం కూడా పెరుగుతుంది.
స్వీటు, క్యాబేజ్ పకోడీ, గుత్తి వంకాయ, సాంబారు, పచ్చడి. ఈ కాంబినేషన్ చాలా బాగుంది. ఇంత అందరినీ కలిపి.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.